ఏ hi friends, welcome back. పాట పాడుతున్నావా లేకపోతే ఏం చెప్తున్నావురా నువ్వు?
పాట చెప్తుండు.
ఆ?
బాగా చెప్తున్నా.
పాట పాడుతున్నావు తీ నువ్వు, నీకు పాటలు వచ్చా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. అందరు బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం.
హ్యాపీ సండే అంటే.
ఎందుకంటే ఇలా సెలవులు ఉంటాయి కదరా, ఇంటికాడ కూడా ఎంజాయ్ చేస్తారు, అందుకే హ్యాపీ ఉంటారు కదా, అందుకే హ్యాపీ సండే అట్లా. ఇంకా ఫ్రెండ్స్, గత కొన్ని రోజుల నుంచి వ్లాగ్స్ అయితే తీయలేదు, ఎందుకంటే షూట్లు అయినాయి ఇన్ని రోజులు. షూట్లు అయిన తర్వాత ఎడిటింగ్లు ఒకటే తిరిగా బిజీ ఉండే. ప్రస్తుతానికైతే ఇంకొక సాంగ్ ఉన్నది, అది కూడా ప్రోమో ఇలా రిలీజ్ అయింది. రేపు వచ్చే ఇంకో 2 రోజులు ఇంకా ఫుల్ సాంగ్ రిలీజ్ అవుతుంది. సాంగ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంకా అందరు బాగున్నారా? మేమైతే సూపర్. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ వీడియో చూసిన వాళ్ళైతే పదలు ఛానల్కి వీడియోకి లైక్ చేయండి. కొంచెం లైక్ చేస్తే మాకు కూడా ఇంకా బాగా చేయాలని ఉంటుంది. వీడియో లైక్ చేస్తలేరు ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేయండి. ఓకే, ఇవాళ ఏంటంటే విశేషము మా రితిక్ గారు చెప్తాడు. ఏంట్రా రితిక్?
బాదాలు తిన్న పొద్దుగాలేమో, ఇప్పుడు కాజు కిస్మిస్లు.
నేను అది అడగలేంగా, ఏం తిన్నారని అడగలేను రా. ఇవాళ ఏంటి విశేషం?
ఏం లేదు అనుకున్నాడు, గడ్డి వీకుడు, మొలకలు పెట్టరు.
మొలకల
ఇత్తులు రా.
విత్తనాలా?
ఇత్తులు ఇత్తులు
అయితే ఇవాళ ఏమనుకున్నామంటే, బయటంతా గడ్డి పెరిగింది కదా, మొన్న ఇటు సైడ్ వీకినాం, ఇలా ఇటు సైడ్ వీకేసేయాలి.
ఇత్తులు
పీకేసి మేము ఆనపకాయ, సొరకాయ ఎత్తులు, కాకరకాయ ఎత్తులు, బెండకాయ ఎత్తులు, చిక్కుడుకాయ ఎత్తులు ఇవన్నీ తీసుకొచ్చినాం. నిన్న మావ ఇచ్చిండే, మా అత్తమ్మ కొన్ని ఇచ్చిండే, మా అమ్మ కొన్ని ఇచ్చింది.
అన్ని అన్ని
అది పెడదామని చెప్పేసి అనుకున్నాము, కానీ వర్షం అయితే గట్టిగా చంపుతుంది. ఒకవేళ ఎలిసిపోతే ఈ ఇత్తులన్నీ సాఫ్ చేసి ఇత్తులు పెట్టేసి, ఆ కూరగాయ చెట్టు ఇంతవరకు ఎప్పటి నుంచి అనుకుంటున్నా పెట్టలేదు తీగలు.
మొన్న పెడితే మంచిగా మొలుసు వర్షంకు.
మొన్న పెడితే వస్తుండే కానీ టైం లేపాయి, అట్లా అయిపోయింది. ఇవాళ వర్షం తక్కువ అయితే ఒకవేళ పెట్టేస్తాం, లేకపోతే సిరిసిల్ల పోతామా
పోదా.
ఏమో చూద్దాం సాయంత్రం.
చూస్తాం. వీలైతే చిన్న షాపింగ్ చేసే ఉన్నది, ఇంట్లో సామాన్ అయిపోయింది. అండ్ ఈమెకు గ్రీన్ డ్రెస్ కావాలన్నట, ఒకవేళ వీలైతే కొంటాం, లేకపోతే లేదు. రేపు గ్రీన్ డేనంట, అందుకే వీళ్ళ స్కూలే ఉండవా,
షాపులు ఉంటాయా? కాదు, ఇప్పుడు ఇవ్వంటే ఉంటాయి కావచ్చు సూపర్ మార్కెట్లు, బట్టల షాపులు.
బట్టల షాప్లో కూడా ఉంటుండొచ్చు అనుకుంటున్నా.
ఈవినింగ్ అయితే ఇస్తారు.
ఒకవేళ ఉంటే తీసుకొస్తాను, లేకపోతే లేదు.
వర్షం పడుతుంది కదా.
అట్లన్నమాట. ఓకే, ప్రస్తుతానికైతే మా లాస్య ఇలా మంచి కాంబినేషన్లో ఏం చేయబోతుందంటే చూపిస్తా. లాస్య, మాకు ఇలా స్పెషల్ ఏంటో చెప్పింగా.
చపాతి మొలకల కూర.
చపాతి మొలకల కూర అన్నమాట. వాటి కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. మా రితిక్ గానికి కూడా చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం అన్నమాట.
నాకు ఇంకా బాగా ఇష్టం.
చపాతీలు మా లాస్ట్ గమ్మతి గమ్మతిగా చేస్తుంది అన్నమాట. ఇదేం సమోసా చేసినట్టు చేసింది, బాగుంటాయి తింటుంటే మాత్రం. ఎట్లా నేర్చుకుంటావు లాస్యకి ఇట్లా అన్నీ నువ్వు?
యూట్యూబ్.
యూట్యూబ్ చూసి నేర్చుకుంటున్నావు అనమాట. నీవే మంచిగా అయితే చేసి పెడుతున్నావు తీగ కాదా రసనితిక? ఏడ నేర్చుకుంటే మంచి చేసి పెట్టింది కావాలి కా, మనం తిన్నది కావాలి, అంతేనే కదా. వీళ్ళు తింటూనే ఉన్నారు ఇంకా. ఫ్రెండ్స్, మా పిల్లలు చాలా గడ్డి బీకారు. ఇదేం బీకుర్రు? అరే స్నితిక, అదేం బీకుర్రా, గడ్డి బీకుతురు. ఇదంతా సాఫ్ చేసారు. మా రితికాడు అబ్బా ఏం పని చేస్తున్నావురా రితికా, కొంచెం ముడ్డి ఇటు పెట్టరా, మూతి ఇటు పెట్టరా, బాగా పని చేస్తారు. తను గడ్డి వీగరా మా స్నితిక చూడు, అబ్బబ్బబ్బబ్బా ఏం బీకుతున్నావురా. నేనేమో ఎడిటింగ్ చేసుకుంటున్నా, మా లాసేనేమో ఏమో చేస్తుంది, ఏంది శనగలు శనగలు వేస్తుంది. మాది మళ్ళీ సాంగ్ రిలీజ్ ఉన్నది ఇప్పుడు, నంద మ్యూజిక్. ఇది చేసి మనం కూడా అటు సైడ్ గడ్డి ఉన్నది అంతా వీకేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఈ గడ్డంతా ఉన్నది కదా, ఈ గడ్డంతా వీకేసేయాలి. ఇంట్లో దీనివల్ల దోమలు అన్నీ వస్తున్నాయి, అంత గలీజ్ ఉన్నది. ఇక్కడ అంతా పోయినసారి అటు సైడ్ వీకేసినాము ఆల్రెడీ, మళ్ళీ ఇరుగుతుంది. ఇప్పుడు ఇది వీకేసేయాలా. ఓకే, స్టార్ట్ చేద్దాం.
విత్తనాలు పెట్టడానికి మేము మా డాడీ గడ్డి వీక్తుంది, మా మమ్మీ పన్నదే నీళ్ళు పెట్టి మా చెల్లెమో వీకింది. చెల్లె నువ్వు వీకినావు కదా ఇందాక? నేను కూడా వీక్నెస్ ఫ్రెండ్స్ తెలుసా? ఇంకా ఈ మొదటి బీగిండు. ఫ్రెండ్స్ మా చెల్లె మొద్దడా అంటుంది ఫ్రెండ్స్.
ఓన్లీ ఫ్రెండ్స్ ఎందుకంటుంది ఫ్రెండ్స్?
నన్ను ఫ్రెండ్స్. ఏమో ఫ్రెండ్స్. ఇంకో గీ
ఎత్తేసిండు ఫ్రెండ్స్.
డాడీ ఎట్లా వేసిండో చెప్పు నాన్న. తీయంగా ఇట్లా ఇట్లా కళ్ళు ఎత్తుంది. నాకు లైటింగ్ నేర్పుకుని వచ్చు.
ఓ నాకు కూడా తెలుసు.
కళ్ళలో కూడా తెలియవు అన్న, గిన్నె గిన్నె ఇంట్లో ఉంటాయి
అసలు ఉంచలేదా?
కదా.
అవును
అంత వసంత పుణ్యం
నా పుణ్యం ఏముంది?
రెంట్కి ఇస్తున్నాం కదా అంటున్నా. కానీ అనుకోకుండా
డాడీ చెప్పి
ఏ తీస్తున్నా ఇంకేం,
నువ్వు నన్ను తిడుతున్నావు ఏంది?
తీస్తా అయిపోయినా
అందరే తీస్తున్నా ఇంకే.
మరి. వీళ్ళు ఏ మిత్రులు పెట్టమంటావు? ఆగో ఆనపకాయ ఇత్తులు పెడతాను.
అందులో ఏం పెడతారు?
పెట్టు. ఏ గబీరా, నువ్వు ఒకటే చెల్లి
పెట్టరు.
అన్న గిట్టు అన్న
చెల్లి ఒకటేరా, మూడు ఎందుకురా?
అందులో ఏం పెట్టి సొరకాయనా?
ఇలా సోరకాయ, ఇలా అక్కడనేమో చిక్కుడుగా, ఇక్కడ సోరకాయ.
అయ్యో సరే, నాకు ఒకటి బ్లాక్ కలర్, బ్లాక్ కలర్.
వీళ్ళు ఏం పెడతాను ఏం పెడతాను కొట్టుకుంటా.
నువ్వు తీసుకో నీళ్ళు
అద్దు.
అన్న వసతితో పెట్టు, మస్తు మొత్తాయి.
నీకొకటి, నాకు ఒకటి.
అది వాస్తవమే కానీ ఆమె
ఏ అవ్వా
డాడీ, డాడీ, చెల్లెకి నాకు ఒకటి కదా, చెల్లి
పెడతలేదు కదా.
ఏ అవ్వా కథం ఇక.
వాస్తవం, ఇది మాత్రం వాస్తవం చెప్పి. అయ్యో ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా, ఇట్లా పట్టుకో, నేను ఒకటి పెట్టమంటాడు.
హే ఉక్కో
ఏవో కింద పోతున్నాయి అవి. ఫస్ట్ నాకు ఎన్ని కావాలో అన్ని ఇచ్చి చేతులు పెట్టు. ఈ చిక్కుడిత్తులు ఓ 10 పెట్టు. అవి పెట్టు.
అన్న నీకు తెలుసా, వెనకటకుండా నిల్చున్న చోటు తోటనే.
బస్ ఆనపకాయ ఇత్తులు రెండు. బస్ చిక్కుడుకాయలు చాలు. ఆనపకాయలు పెట్టి ఇక్కడ సార్.
డాడీ,
బీరకాయ బీరకాయ
నీకు నిల్చున్నావా
అయిపోయింది. బీరకాయ ఒకటే ఒకటే ఉంది ఇత్తు.
అంతేనా? బీరకాయ ఒకటే ఉందా?
అందుకే పెట్టలేరా అందులో మీరేం?
గివేమిత్తులే? కాకరకాయనా?
గివ్ గివ్ పొట్లకాయనా కాకరకాయనా?
గీ కాకరకాయ ఇత్తులు ఇటీ ఎయ్.
ఏ బోర్డు పెట్టుకోరు.
చెప్పు డాడీ.
రైట్, అవి ఈమె దగ్గర ఉన్నాయి. దా దారి.
అన్న? నువ్వు నిల్చున్న తోట తోటనే తెలుసు వెనకట. ఇది తోటనే,
అందుకే మళ్ళీ తోట పెడుతున్నాం.
నువ్వు పెట్టు మొత్తం తోటనే అవుతుంది.
ఏ
అరే ఈ డబ్బా మీదకి వెళ్ళి వారిద్దాం.
పారి అన్న
నేను చేసే వరకు కథ.
ఇప్పుడు కాకరకాయ పెట్టమన్నా? కాకరకాయ గీ బ్లాక్ కదా, తీసుకోరా సీతిగా.
బ్లాక్ బ్లాక్.
అసలు కాకరకాయ అవ్వా?
వెళ్ళి ఆ బీరకాయ బీరకాయ
ఒకటి ఒకటి ఒకటి
అది పొట్లకాయ కావచ్చు.
అన్నీ ఇంకోటి. ఈ బీరకాయనే, కాకరకాయ బీరకాయ.
అది బీర
కాకరకాయ లేదు ఇలా.
ఏ బోర్డు పెట్టుర్రు ఇక.
ఏవోటి ఎందుకే మంచిగా పెడతాను.
ఈ మన్నులో మంచిగా మొలుతుంది.
ఈ మనలో మంచిగా ఉంటుంది, అందుకే బీరకాయ పెడతాం. రైట్, పదండి పదండి.
ఇంకోటి.
అసలు ఎట్లా పెడితే అట్లే పెడుతున్నాం. మరి ఇట్లా నీళ్ళ పెట్టుడు పండ పెట్టుడు ఏమైనా ఉంటుందా?
ఏమో
ఏంటంట
వారినాక.
ఇగో ఈ నుంచి ఏంది
లీలా, అవును లీలా పెడతారు కావచ్చు.
ఈ నుంచి ఇట్లా మీకు ఎక్కుతుంది ఒకటి, ఆ నుంచి అటు మీద ఎక్కుతుంది.
ఇటుకల మీకు ఒకటి వారి.
ఇటుక మీద చిక్కుడు తీయ పెడదాం.
అయ్యా మా వాళ్ళు ఇక్కడ ఏంటిది ఇది పుంటికూరనారా?
నీ అబ్బా
పుంటికూర చెట్లు పెట్టిర్రు.
పని అయిపోయింది.
ఇది తీసుకున్నా.
కథం ఇది ఒకటే ఎనుకుంది.
ఆగురా, ఆగు. ఇగో ఇట్లా అది ఎట్లా పెడతా చెప్పనా?
ఇంకా ఇంకా పెట్టిన నాది పుదీనా ఎనుకుందా ఎండిపోయిందా?
గిన్నె పెడదాం. ఇక అంతే అంతే కథ.
ఉంది మంచిగా.
నా పుదీనా నేను పెట్టిన
ఇంకో మమ్మీ
నీదే పుదీనా,
హలో నేను పెట్టిన హలో.
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
పుదీనా మా అనుకుంటుంది, మా అనుకుంటుంది పుదీనా.
ఆహా ఏనుకోదు కొంతమందికి చూసినా మనం పెడితే మినిమం ఉంటుంది.
సిద్ధిగా ఒక్కటి తీసుకో అవన్నీ.
నువ్వైతే మన మామూలు.
నేను పెట్టినా కాబట్టి పుదీనా ఎనుకుంది.
ఇగో ఏది అది, ఏది అది పెట్టు.
ఇక్కడ కొత్తిమీర పెట్టిర్రు, కొత్తిమీర కూడా ఎండుకపోయింది.
ఆగురా ఆగు.
ఇంకోట మీదైనా నువ్వైనా పెట్టింది అన్ని నీతో మామూలు ఇంకోట.
ఇంకోటి ఆగురా.
సరే.
నీళ్ళు పెడుతున్నావు ఏంది?
మరి నీళ్ళు పెడతారు కదా.
పెడతారు, నీళ్ళు పెట్టే పెడతారు ఇత్తులు.
అనుకుంటున్నా ఇక.
ఇంకోట.
రైట్, సారీ ఫ్రెండ్స్, ఆ టైం వచ్చేసి 6:25 అవుతుంది. ఇవాళ మాదైతే చాలా ఫాస్ట్గా, ఇంత ఫాస్ట్గా ఎప్పుడు అన్నమే తినలేదు. నేను కూడా తిన్నా, ఆల్రెడీ చేతులు కడుక్కున్నా, పిల్లలు కూడా తిన్నారు. మా రితిక్ గారు తిన్నా. నువ్వు తింటున్నావు మేడం,
పిల్లలు తిన్నాను.
నువ్వు తింటున్నావు తింటున్నావు, ఓకేనా?
పొద్దున్న నుంచి తినలేరు, ఆకలి అయింది.
ప్రొద్దున్న నుంచి అన్నం తినలేదు. అదే తిన్నారు ఒక్కసారి, ఎందుకు తినలేదు?
చపాతి తిన్నారు, అన్నం తిన్నారు ఇవాళ.
చపాతీ తిన్నాం ఇవాళ ప్రొద్దున, ఇక మళ్ళీ అయితే అన్నం తినలేదు అన్నమాట. అందుకని చెప్పేసి అందరికి ఆకలి అయింది. ఇంకా అన్నం గరం గరం అన్నం పెట్టింది మళ్ళీ ఆసియా, బీరకాయ కూర వండింది మళ్ళీ.
Vlogs.
ఎంత తినేసాం.
చూడండి.
చూసాము, మొత్తానికైతే తీసేసావా ఫ్రెండ్స్? ఇలా సండే కదా, ఇంకా టైం అయితే చాలా ఉంది. ఇప్పుడే వీళ్ళు పడుకోరని చెప్పేసి ఎంఎస్ ధోని సినిమా చూస్తున్నాం. నేను కూడా చూడలేదు, కొంచెం మావాడు ఇన్స్పిరేషన్ అవుతాడు ధోని అని చూసి అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట.
ధోని ధోని చిన్నప్పటి.
రితిక్, సినిమా చూసి ఇన్స్పైర్ అవుతావారా? అవుతావా? ఓకే, బాయ్ చెప్పండి ఇంకా.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్. మా స్నితిక చూడు, అబ్బో అటు చూసుకుంటూనే ఇటు బాయ్ చెప్తుంది. ఓకే, సినిమా చూసి పండుకుంటాం, ఇంకా ఏం చేసేయలేదు. Okay right, thank you for watching this video. Bye bye friends.